TS99కి స్వాగతం. హెరాయిన్ని విక్రయిస్తున్న ముఠాను అదుపులోకి తీసుకున్న పోలీసులు. నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంటున్న మహేష్ శరణ్ అనే వ్యక్తి జోధ్పూర్, రాజస్థాన్ నుండి ఇక్కడికి వచ్చి హెరాయిన్ని గ్యాస్ సిలిండర్ వాచర్ బాక్స్లో పెట్టి అవసరమైన వారికి కొరియర్ ద్వారా తరలిస్తుండగా రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఉన్న నేరేడ్మెట్ పోలీసులు వారిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వారికి ఎవరెవరు సహాయపడుతున్నారు, వారందరినీ వెంటనే అదుపులోకి తీసుకుంటామని రాచకొండ సిపి సుధీర్ బాబు చెప్పారు.
కలిసి ఒక ఇంపార్టెంట్ బ్రేక్ తీసుకొచ్చారు. దీంట్లో ఏంటంటే 190 గ్రామ్స్ ఆఫ్ హెరాయిన్ ఇక్కడికి మనం తీసుకొచ్చిన గ్యాంగ్ పట్టుకోవడం జరిగింది. ఇది పట్టుకోవడంతో ఒక 23 lakh worth property seize చేయడం జరిగింది ఈ డ్రగ్స్. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఒక network which is coming from different states. ఇక్కడ ఎవరెవరికి అమ్ముతున్నారు, ఎవరెవరు కొంటున్నారు అనే విషయాలు కూడా మనము దీని ద్వారా కనుక్కోవడం జరిగింది. దీంట్లో డిఫరెంట్ మెథడ్స్ వాడి వీళ్ళు వాళ్ళ కస్టమర్స్కి ఈ అందించడంలో ఈ మహేష్ శరణ్, దాని తర్వాత అలానే మహిపాల్, వీళ్ళిద్దరూ మన నేరేడ్మెట్లోనే ఉంటారు, సైనిక్పురిలో ఉంటారు. వీళ్ళు gas mechanic repairs, gas cylinder connected రిపేర్స్లో involve ఉంటారు. రాజస్థాన్ రూట్స్ ఉన్నా కానీ ఇక్కడే సెటిల్ అయ్యారు. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఇది ఈ సిలిండర్, గ్యాస్ సిలిండర్ సంబంధించి, సో వీళ్ళు గ్యాస్ సిలిండర్ రిపేర్స్ కాబట్టి రిపేర్ చేస్తారు కాబట్టి దాంట్లో ఇలాంటిది ఉంచుతూ దీంట్లో ఈ మెటీరియల్ పెడతారనమాట. సీజ్ మెటీరియల్ వేరే ఉంది. This material పెట్టి ఇందులో పెట్టిన తర్వాత ఇలా ప్యాక్ చేసేసి దీన్ని ఒక కవర్లో పెట్టేసి నీట్గా, మనకు అంత రావట్లేదు, but they do better way చేసి ఇటువంటి కవర్లో పెట్టి అడ్రస్ పంపిస్తారు. So even if you find that something is going on, ఇది ప్యాక్ ఉంటుంది కాబట్టి మనం చూసినప్పుడు ఇతను చేసే వ్యాపారం ఏంటంటే లైక్ this gas cylinder రిపేర్లో ఉన్నాడు అన్నట్టు దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ పంపిస్తున్నాడు కాబట్టి మనకు అనుమానం రాకుండా ఉండే విధంగా ఇట్లా డిఫరెంట్ టెక్నిక్స్ వాడుతున్నారు. ఇండివిజువల్ కూడా ట్రాన్స్పోర్ట్ చేసే విధంగా ఆయన వెళ్ళి ఇవ్వడం కానీ, దిస్ ఎవరైతే కన్జ్యూమర్ ఉంటాడో అతను వచ్చి దాన్ని కొనుక్కోవడం కానీ లేదు. They book these things Rapido కానీ, ఓలా నుంచి కానీ, లేకపోతే any other things which they can transport, Porter లాంటి దాంట్లో పెట్టి పంపిస్తున్నారు. So this is the kind of when we do it in non contact enforcement ట్రాఫిక్లో చేస్తాం కదా, అట్లానే వీళ్ళు కూడా they not coming in contact, they having the different methods using that. Last time also we had a meeting with Ola and Uber, వీళ్ళతో మాట్లాడాం. వాళ్ళు కూడా చాలా కోఆపరేటివ్గా ఉన్నారు. మళ్ళీ we will again Call for meeting with them. And ఈ ట్రాన్స్పోర్టేషన్ ఇలా జరుగుతుంది కాబట్టి దీన్ని ఎలా కంటైన్ చేయాలని మెథడ్స్ ఎవాల్వ్ చేస్తాం. వీళ్ళు అక్కడి నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ పనిచేస్తున్న మహేష్ అతను మళ్ళీ ఒక శంషుద్దీన్ అనే అతనితో ఇంటరాక్ట్ అయ్యి అక్కడ నుంచి ఈ గాంజా, మన ఈ హెరాయిన్ తీసుకొచ్చేసి ఇక్కడ చిన్న ప్యాకెట్లో చేసి డిమాండ్స్ ప్రకారం అమ్మడం జరుగుతుంది. అక్కడ 1 ల్యాక్ ఉన్నది కొనుక్కొచ్చి ఇప్పుడు ఇక్కడ 23 lakh, 24, about 25 lakh, depending on the demand from the customer he selling it. So దీంట్లో ఇటువంటి డిఫరెంట్ మెథడ్స్లో చేస్తున్న వాళ్ళని కూడా మనం పట్టుకుంటున్నాం. అయితే మనం అనుకోవచ్చు, ఇక్కడ చాలాసార్లు క్వశ్చన్ అడుగుతారు, దానికి కూడా we are getting them, otherwise wouldn't got this information. ఇట్లా వచ్చి వెళ్ళిపోయేది కూడా వాళ్ళు డీటెయిల్స్ ఎట్లా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు, ఎట్లా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు అని కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటిది మనం ప్రివెంట్ చేయగలుగుతున్నాం. అంతేకాకుండా దీంట్లో ఇప్పుడు మీకు తెలుసు, ఇప్పటివరకు మనం 88 crore 33 lakh worth total ఈ కాంట్రబాండ్ మేము సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ganja itself 24 2437.91 kgs of ganja seize చేశాం. అలానే MDMA 277 grams of MDMA, heroin 523 grams of heroin, opium 4.3 kgs, తర్వాత Bangkok ganja 145 grams, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మనం సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఒక టీజీ ల్యాబ్తో కూడా మనము రెగ్యులర్ ఇంటరాక్షన్ ఉన్నాం. ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే, not only getting accused, we are trying to entire system ఎట్లా ఆపరేట్ అవుతుందో తెలుసుకోవడంతో పాటు బెటర్ ఇన్వెస్టిగేషన్ చేయడం, కేసెస్లో కన్విక్షన్ తీసుకురావడం అనేది కూడా మేము ఫోకస్గా ఉన్నాము. సో ఇట్లా చేయడం మూలంగా మన హైదరాబాద్ సిటీని better place to stay away from drug abuse, abusers లేకుండా ఉండేట్టు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇందులో మనం చేసిన ప్రాసెస్లో మనకు ప్రకాష్, మనీష్, then Vinod అనే ముగ్గురు వ్యక్తులతో కూడా వీళ్ళు ఇంటరాక్షన్లో ఉన్నారు. వాళ్ళు మాట్లాడి వాళ్ళు సప్లై చేశారనేది ఉంది. So we will try to find out వాళ్ళ మొత్తం ఎంటైర్ గామెట్ అన్రావెల్ చేస్తాము. చేసి ఆ అక్యూజ్ని సర్టన్లీ ఇంకా మోర్ పీపుల్ విక్టిమ్స్ ఉన్న ఉంటారు, కన్జ్యూమ్ చేస్తున్నారు, వాళ్ళందరినీ మేము పట్టుకుంటాం. దీనివల్ల ఇటువంటి ర్యాకెట్ మన ఏరియాలో జరగకుండా మేము చర్యలు తీసుకుంటున్నాం. ఈ ఆపరేషన్ చేసినటువంటి మా అధికారులందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. మనం పట్టుకుంటున్నాం కాబట్టి డిఫరెంట్ మెథడ్స్, ఇలా ఇటువంటి మెథడ్స్ను వాడుతూ వాళ్ళు చేసిన ప్రొఫెషన్లో కవర్ జాబ్ ఏదైతే ఉంటుందో దాని నుంచి ఒక లీడ్ తీసుకొని దాని ద్వారా ఇటువంటిది వాళ్ళు కన్జ్యూమ్ చేసేదానికి కన్జ్యూమర్స్కు ఈ ర్యాపిడోతో కానీ ఓలాతో కానీ SOT LB Nagar and then his team, DCP SOT, then Additional ACP Shakir and Muralidhar and his team, Bhaskar Reddy, then Neredmet inspector ఇంత కలిసి ఒక ఇంపార్టెంట్ బ్రేక్ తీసుకొచ్చారు. దీంట్లో ఏంటంటే 190 grams of హెరోయిన్ ఇక్కడికి మనం తీసుకొచ్చిన గ్యాంగ్ పట్టుకోవడం జరిగింది. ఇది పట్టుకోవడంతో ఒక 23 lakh worth property seize చేయడం జరిగింది ఈ డ్రగ్స్. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఒక network which is coming from different states. ఇక్కడ ఎవరెవరికి అమ్ముతున్నారు, ఎవరెవరు ఇది కొంటున్నారు అనే విషయాలు కూడా మనము దీని ద్వారా కనుక్కోవడం జరిగింది. దీంట్లో డిఫరెంట్ మెథడ్స్ వాడి వీళ్ళు వాళ్ళ కస్టమర్స్కి ఈ అందించడంలో ఈ మహేష్ సరణ్, దాని తర్వాత అలానే మహిపాల్, వీళ్ళిద్దరూ మన నేరేడ్మెట్లోనే ఉంటారు, సైనిక్పురిలో ఉంటారు. వీళ్ళు gas mechanic repairs, gas cylinder connected రిపేర్స్లో involve ఉంటారు. రాజస్థాన్ రూట్స్ ఉన్నా కానీ ఇక్కడే సెటిల్ అయ్యారు. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళు ఇచ్చడం, తీసుకెళ్ళి ఇవ్వడము, పెడ్లర్స్తో కన్జ్యూమర్స్కి ఇవ్వడంలో డిఫరెంట్ మెథడ్స్ వాడుతున్నారు. ఇలా ఇటువంటి వాళ్ళు generally they are in the business కాబట్టి ఇటువంటి బాక్స్లో ఉంటుంది. ఉన్న ఎక్విప్మెంట్ మాత్రం ఈ వాల్వ్ ఉంటుంది. ఇది ఈ సిలిండర్, గ్యాస్ సిలిండర్ సంబంధించి. సో వీళ్ళు గ్యాస్ సిలిండర్ రిపేర్స్ కాబట్టి రిపేర్ చేస్తారు కాబట్టి దాంట్లో ఇలాంటిది ఉంచుతూ దీంట్లో ఈ మెటీరియల్ పెడతారనమాట. సీజ్ మెటీరియల్ వేరే ఉంది. This material పెట్టి ఇందులో పెట్టిన తర్వాత ఇలా ప్యాక్ చేసేసి దీన్ని ఒక కవర్లో పెట్టేసేసి నీట్గా, మనకు అంత రావట్లేదు but they will do better way చేసి ఇటువంటి కవర్లో పెట్టి అడ్రస్కి పంపిస్తారు. So even if you find that something is going on, ఇది ప్యాక్ ఉంటుంది కాబట్టి మనం చూసినప్పుడు ఇతను చేసే వ్యాపారం ఏంటంటే లైక్ this gas cylinder రిపేర్లో ఉన్నాడు అనేది దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ పంపిస్తున్నాడు కాబట్టి మనకు అనుమానం రాకుండా ఉండే విధంగా ఇట్లా డిఫరెంట్ టెక్నిక్స్ వాడుతున్నారు. ఇండివిజువల్ కూడా ట్రాన్స్పోర్ట్ చేసే విధంగా ఆయన వెళ్ళి ఇవ్వడం కానీ, దిస్ ఎవరైతే కన్జ్యూమర్ ఉంటాడో అతను వచ్చి కొనుక్కోవడం కానీ లేదు. They book these things Rapido కానీ, ఓలా నుంచి కానీ, లేకపోతే any other things which they can transport, Porter లాంటి దాంట్లో పెట్టి పంపిస్తున్నారు. So this is the kind of when we do it in non contact enforcement ట్రాఫిక్లో చేస్తాం కదా, అట్లానే వీళ్ళు కూడా they not coming in contact, they having the different methods using that. Last time also we had a meeting with Ola and Uber, వీళ్ళతో మాట్లాడాం. వాళ్ళు కూడా చాలా కోఆపరేటివ్గా ఉన్నారు. మళ్ళీ we'll again Call for meeting with them. And ఈ ట్రాన్స్పోర్టేషన్ ఇలా జరుగుతుంది కాబట్టి దీన్ని ఎలా కంటైన్ చేయాలని మెథడ్స్ ఎవాల్వ్ చేస్తాం. వీళ్ళు అక్కడ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఈ ఇక్కడ పనిచేస్తున్న మహేష్, అతను మళ్ళీ ఒక శంషుద్దీన్ అనే అతనితో ఇంటరాక్ట్ అయ్యి అక్కడి నుంచి ఈ గాంజా, మన ఈ హెరోయిన్ తీసుకొచ్చేసి ఇక్కడ చిన్న ప్యాకెట్లో చేసి డిమాండ్స్ ప్రకారం అమ్మడం జరుగుతుంది. అక్కడ 1 ల్యాక్ ఉన్నది కొనుక్కొచ్చి ఇప్పుడు ఇక్కడ 23 lakh, 24, about 25 lakh, depending on the demand from the customer he selling it. So దీంట్లో ఇటువంటి డిఫరెంట్ మెథడ్స్లో చేస్తున్న వాళ్ళని కూడా మనం పట్టుకుంటున్నాం. అయితే మనం అనుకోవచ్చు, చాలాసార్లు క్వశ్చన్ అడుగుతారు, దానికి కూడా we prepared, like ఇంత చేస్తున్నారు కదా, ఒరిజినల్ మనం పట్టుకోలేదు అంటున్నారు. We are getting them, otherwise would got this information. ఇట్లా వచ్చే వెళ్ళిపోయి కూడా వాళ్ళ డీటెయిల్స్ ఎట్లా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు, ఎట్లా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు అని కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటిది మనం ప్రివెంట్ చేయగలుగుతున్నాం. అంతేకాకుండా దీంట్లో ఇప్పుడు మీకు తెలుసు, ఇప్పటివరకు మనం 88 crore 33 lakh worth total ఈ కాంట్రబాండ్ మేము సీజ్ చేయడం జరిగింది.